హాయ్, నమస్తే, welcome to KK News Telangana. బోడుప్పల్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీలో ఇది 11th ward. 11th ward Chakrapani మాజీ కార్పొరేట్కి వస్తుంది. ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే, ఓటర్ ఇబ్బంది ఏంటంటే, ఇది మొత్తము నిండిపోతుంది. నిండిపోయి ఏమవుతుందంటే, ఇక్కడ లారీలు కానీ ట్రాక్టర్లు కానీ, ఇప్పుడు మనకు ఈ చెరువు ఉంది కదా, ఇది రాచెరువు వర్క్ చేసేటప్పుడు చాలా ఇటు మొక్కన ఇంకా వాటర్ ఫ్లాట్ ఉంటుంది, మెస్ ఉంటుంది. అవన్నీ బండ్లు, ట్రాక్టర్లు, లారీలు అవన్నీ పోతుంటే వెయిట్ పడి ఈ గ్రానైట్ మొత్తం పలిపోయింది. పలిపోయి అందులో ఉన్న వాటర్ కానీ రివర్స్ వెళ్తున్నాయి. రివర్స్ వెళ్ళి అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంటికి ఏవైతే తోముకుంటామో మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇది ఒకళ్ళు తీస్తే మొత్తం ఇదంతా నిండిపోతుంది. మీరు మరి మున్సిపల్ కంప్లీట్ ఇవ్వలేదన్నా?
కంప్లైంట్ ఇచ్చాం సార్ ఆల్రెడీ. ఈ రాచెరువు సుందరీకరణ వర్క్ జరిగిన సమయంలో ఇక్కడ బుల్డోజర్లని వాని ఈ చెరువుకు సంబంధించిన వర్క్ జరుగుతున్నప్పుడు ఈ నుంచి బుల్డోజర్లు, లారీలు, హెవీ వెహికల్స్ వెళ్ళి ఈ డ్రైనేజ్ అనేది కుంగిపోయింది. కుంగిపోయింది. మొత్తం పైప్స్ లైన్ అనేది ఈ నుంచి ఆ లైన్ వరకు మొత్తం పైప్ లైన్ పలిగింది సార్. మేము చాలా వరకు కంప్లైంట్, కార్పొరేట్ కంప్లైంట్ ఇచ్చాము, మున్సిపల్ కూడా చెప్పాము, మున్సిపల్ వచ్చి చెక్ చేశారు.
ఏమన్నారు మరి?
చక్రపాణి అన్న గారు కూడా ముందుగా వాళ్ళు కాల్ చేసి చెప్పారు, ఫోన్ చేసి చూడమని.
ఇప్పుడు చక్రపాణి సార్ అంటే ఇప్పుడు మాజీ, ఇప్పుడు అది కాదు, ఇప్పుడున్న బోడుప్పల్ మున్సిపాలిటీ ఇప్పుడు ఒక కమిషనర్ మేడం అంతా చూస్తారు, డెవలప్ ఒకటి అంత వాళ్ళు చూస్తారు, రోడ్ వర్క్ అంత వాళ్ళు ఏమంటారు మరి?
మాజీ సార్.
కమిషనర్ మేడం ఏమంటుంది?
వాళ్ళకి లెటర్ ఇచ్చారు సార్, వచ్చి చూశారు వాళ్ళు. వచ్చి ఒక రోజు వర్క్ జరుగుతున్న సమయంలో వాళ్ళు వచ్చి చూసి ఇది కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ రోడ్ శాంక్షన్ అయింది, ఇక పైప్ లైన్ అవుతుంది, పైప్ లైన్ అయినప్పుడే దీన్ని చేస్తాం, మీకోసం మళ్ళీ ఇప్పుడు వేయలేము కదా.
ఎన్ని పైపులు వాళ్ళు ఇక్కడ లైన్లో?
ఇక లైన్ లో ఒక మధ్యలో ఒక 2 పైప్స్ పలిగాయి సార్ మధ్యలో. ఆ రోజు మున్సిపల్ వాళ్ళ వెహికల్ చెక్ చేసినప్పుడే పలిగిందా లేదా ముందు పలిగిందా తెలియదు కానీ మొత్తానికి అయితే మాకు చాలా ఇబ్బంది అయి పలిగి మా వర్క్ నీళ్ళని వెళ్ళకుండా ఇంట్లో నీళ్ళు ఉండిపోవడం, డ్రైనేజ్ అంతా నిండిపోవడం జరుగుతుంది. మున్సిపల్ కంప్లైంట్ చేసాం, వాళ్ళు మేడం చెప్పారు 3 మంత్స్ టైం పడుతుంది, 2 మంత్స్ టైం పడుతుంది అంటారు కదా. 3 మంత్స్ అయిపోయింది, 2 మంత్స్ అయిపోయింది, వర్క్ ఇంతవరకు ఏం అవుతలేదు.
రండి.
ఇంకో చెరువు సుందరగా వర్క్ కూడా స్లో అవుతుంది. మళ్ళీ అది ఆ వర్క్ ఎప్పుడైతే మళ్ళీ మా వర్క్ ఎప్పుడైతే తెలుసలేదు సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఇలా ఈ టైప్ వెహికల్స్ వస్తున్నాయి, ట్యాంకర్స్ ఇంకా ఇప్పుడు ట్యాంకర్స్ వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. మా బాధ ఎవరు చెప్పుకోలేము, మా అట్లా పరిస్థితి వచ్చింది. ఎవరు చెప్పుకున్నా మాకు కూడా ఎవరు వింటలేరు. మరి ఎవరు చెప్పాలనేది మాకు అలా అవసరం ఆఖరికి న్యూస్ వల్ల మేము ఆశ్రయించడం జరిగింది సార్. మిమ్మల్ని దయచేసి మాకు ఈ విధంగా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం మీ న్యూస్ ద్వారా.
మనం అక్కడ ముందు కూడా చూపిద్దాం ఒకసారి. మా ముందు కూడా ఇప్పుడు ఈ లారీలు, ఈ ట్రాక్టర్లు ఒకసారి ముందు కూడా చూపిద్దాము. ముందు చూపించే ప్రయత్నం చేద్దాం మనం. ఏదైతే మనకు గ్రైండ్ పలిగిందో, పలిగిన తర్వాత వాటర్ రివర్స్ వచ్చి ఇళ్ళకి బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఇక్కడ ఒకటి ఉంది, కొంచెం ముందు రండి. ఇదంతా చూడండి, ఇగో మొత్తం బయటకు వచ్చేసి మొత్తం చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి ఇళ్ళకి వెళ్ళి.
సీను సీను
ఇగో చూడండి, ఇక్కడ కెమెరా పెట్టండి. ఇక్కడ చిన్న చిన్న పురుగులు వచ్చి దీని వల్ల పిల్లలకి ఎఫెక్ట్ అవడు, ఈ వాసన, గలీజ్ వాసన, ఈ వాటర్ కూడా వీళ్ళకి చూడండి ఎట్లా వెళ్తున్నారు బయటకు.
హలో Seenu Seenu hello hello
కెమెరా కింద పెట్టండి.
హలో
ఈ రకంగా స్మెల్, గలీజ్ స్మెల్ వాటర్ బయటకు వచ్చేసి మళ్ళీ రివర్స్ వచ్చేస్తున్నాయి లోపలికి. ఇక్కడ ఎలా ఉంటారు మరి? మున్సిపాలిటీకి మరి బడ్జెట్ ఇస్తలేరా?
విన్నా సార్, నీళ్ళు తిప్పు.
బడ్జెట్ అంటే ఇక్కడ ఇలా పన్నులు కడుతురు, ట్యాక్సీలు కడుతురు, బడ్జెట్ అని మాట్లాడుతున్నారు ఇక్కడ ఓటర్స్ తోని. ఇవి చూడాలి కదా, ఎంత గలీజ్ వాసన చూడండి. మేము 2 నిమిషాలు నిలవలేకపోతున్నాం మేమే. ఇప్పుడు KK News staff వచ్చినాము, మా స్టాఫ్ ఇక్కడ ఉండలేకపోతున్నారు, 2 నిమిషాలు ఉండలేకపోతున్నారు. మరి వీళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? ఇలా పిల్లలు, ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళు, కిరాయికి ఉన్న వాళ్ళు, ఇక్కడ ఓనర్స్, ఇది పరిస్థితి ఇక్కడ. అమ్మ ముందుగా మనం ఉండలేము, కొంచెం ముందుగా అండి.
హలో,
అదే అన్న, వాటర్ అంతా మొత్తం వస్తున్నాయి బయటికి, ఆరుదాకా వచ్చి వస్తున్నాయి మొత్తం. చిన్న చిన్న పురుగులు, మొత్తం పిల్లలకు జ్వరాలు, దోమలు. అదే వాటర్ మొత్తం డ్రైనేజ్ మొత్తం నిండిపోతుంది. రోజు ఇక నడవడానికి లేదు, సైడ్ కించి వస్తున్నాం మేము.
అలా గత 3 నెలల నుంచి ఈ విధంగా
3 నెలల నుంచి ఇట్లనే అవుతుంది.
చెప్పమ్మా.
కంప్లైంట్ ఇచ్చినాం.
ఏం లేదు సార్.
చెప్పమ్మా.
ఇది ఇప్పుడు మాకు డ్రైనేజీ 3 మంత్స్ అవుతుందండి. 3 మంత్స్ అయిపోయింది. ఒకసారి ప్రగతి అని వీళ్ళు అజయ్ అండ్ కార్పొరేట్ వీళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు చెప్పినాము, లెటర్ రాసి ఇట్లా అయ్యింది అని చూపించినాం. వచ్చి వాళ్ళు చూసుకొని వెళ్ళారు. 3 మంత్స్ తర్వాత చేపిస్తామమ్మ, కింద డ్రైనేజీలు వాళ్ళకి వేపిస్తాము, వేపించినప్పుడు మీకు కూడా వేపిస్తాము అని చెప్పారు. 3 మంత్స్ అయిపోయింది. కానీ పిల్లలకు, చిన్న చిన్న పిల్లలు, 4 ఇయర్స్ 5 ఇయర్స్ పిల్లలు ఉన్నారు మాకు. వాళ్ళకు డైలీ ఫీవర్స్. ఇప్పుడు కూడా మా పాప లోపల పండుకుంది, చిన్న పాప, వీళ్ళ పాప కూడా ఫుల్ ఫీవర్. ఇప్పుడు మాకు కూడా ఫీవర్. ఈ వాసన రోజు భరించలేకపోతున్నాము. దీంట్లోనే ఇప్పుడు రెంట్కున్న వాళ్ళు మేము ఉండం, మేము కాల్ చేస్తామంటున్నారు. మాకు ఫుడ్ తినాలన్నా కూడా ఇంట్లో వాసన వస్తుంది. మరి చాలా ఇబ్బంది అవుతుంది. మీ పెద్దవాళ్ళు మాకు దయ చూపించి మాకు ఏదో ఒకటి సపోర్ట్ చేయాలని మేము న్యూస్ ఛానల్ని సపోర్ట్ చేసుకున్నాము. మాకు ఏదో ఒకటి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం అంతే.
బోడుప్పల్ డెవలప్ ఇలా ఉంది, డెవలప్ డెవలప్ చాలా డెవలప్ అంటారు. ఏం డెవలప్ అవుతుంది అక్కడ? ఏ డెవలప్ ఉంది అక్కడ? అక్కడ వచ్చేసి అలాగే బయటకు వచ్చి గలీజ్ వాసన అంటే మొత్తం పురుగులు, తెల్ల పురుగులు, అది గలీజ్ గలీజ్ పురుగులు వస్తున్నాయి. ఎలా ఉంటా అసలు? మాకు 2 నిమిషాలు ఉండడానికి ఇలా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏమనంటే చెప్తుంటారు చాలా డెవలప్ అవుతుంది. ఏం డెవలప్ అవుతుంది అండి బోడుప్పల్ వాస్తవానికి? ఇది పరిస్థితి ఇక్కడ. ఇక్కడ చూడు, అందరు బయటకు వచ్చారు.
ఇంట్లో ఉండలేకపోతున్నాము.
ఇక 24 అవర్స్ లారీలు నడుస్తుంటాయి, ట్రాక్టర్లు నడుస్తుంటాయి, వ్యాన్లు నడుస్తుంటాయి. ఆ పైపు ఉన్న పైపులు వలిగిపోయినాయి.
ఈ కాలనీలో
ఇప్పుడు బడ్జెట్ అంటే బడ్జెట్ ఏమంటే బడ్జెట్ అనేది ఇప్పుడు చిన్న చిన్న పనులకు బడ్జెట్, మన పెద్ద పనులకు ఎట్లా బడ్జెట్ వస్తుంది? ఇప్పుడు 60 ఫీట్ రోడ్డు మన బంగారు మైసమ్మ గుడి కంచి వర్క్ చేపిస్తారు, అది పెద్ద బడ్జెటే. ఈ చెరువుది ఇంత పెద్ద బడ్జెట్ నడుస్తుంది. మరి చిన్న బడ్జెట్ కదా, పైప్ లైన్ వేస్తే అయితే అయిపోతుంది కదా. ఖాళీ వాళ్ళు ఇక్కడ ఉండలేకపోతారు కదా. ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది ఏమంటారు?
ఇంకా మాకు రోజు ఇక్కడ రోజు వచ్చే వాళ్ళు కూడా మాకు మున్సిపల్ వాళ్ళు ఉంటారు సార్. రోజు వచ్చే వాళ్ళు కూడా మాకు ఇక్కడ వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఇక్కడ ఈ లైన్కి వస్తలేరు. ఆ స్మెల్కి వాళ్ళే వస్తలేరు.
ఎందుకు వస్తలేరు వాళ్ళు?
రోజు రోడ్లు రోడ్ చేసే వాళ్ళు స్మెల్ వస్తే వాళ్ళు ఊళ్ళో వాళ్ళు వస్తున్నారు.
మేము వస్తే మాకే 2 నిమిషాలు ఉండబోతుంది, వాళ్ళే ఉంటారు కదా.
అదే సార్, అదే ఆ విధంగా పరిస్థితి సార్. చెత్త చూడండి, ఇక్కడ సార్ చెత్త ఎలా జమ అవుతుందో. మేము ఊడ్చుకోసరికి చెత్త ఇదంతా చేసి చెత్త కూడా తయారైపోతుంది. ఖాళీ ప్లేస్ కూడా ఇది తీసుకెళ్తలేరు.
అంటే చెత్త మున్సిపల్ వాళ్ళు తీసుకెళ్తారా రైతులు?
చెత్త వాళ్ళు వస్తలేరా?
చెత్త వాళ్ళు వస్తే తీసుకెళ్తున్నారు, కానీ రోడ్డు మీద చెత్త ఉంటారు కదా సార్, మున్సిపల్ చెత్త ఉంటారు కదా, వాళ్ళు వస్తలేరు.
రోడ్డు మీద చెత్త
వాళ్ళు ఆ తిరుమల విండోస్ కదా మెయిన్ ఇక్కడ ఏంటంటే వాళ్ళు అక్కడ క్లీన్ చేస్తున్నారు, మరి ఇక్కడ వస్తలేరు. ఇక్కడ చెత్త ఊడ్చాలంటే ఎవరు మినిస్టర్ రావాలి, ఇక్కడ ఎవరైనా ఎమ్మెల్యేలు రావాలి, వాళ్ళు వస్తేనే క్లీన్ అవుతుంది ఇక్కడ. వాళ్ళు వచ్చినప్పుడు మాకు ప్రోగ్రామ్ అయితే ఇక్కడ క్లీన్ అవుతుంది.
అంటే పెద్ద పెద్ద వాళ్ళు వస్తే ప్రోగ్రామ్ అయితే అప్పుడు మందం శుద్ధి చేసి పెట్టాలి వాళ్ళకు.
అప్పుడు శుద్ధి అవుతుంది. అంతవరకు శుద్ధి అవుతలేదు, వాళ్ళు వచ్చినప్పుడు శుద్ధి అవుతుంది.
ఇది ఇక్కడ పరిస్థితి. ఈ ఏరియాలో ఏంటంటే వాస్తవానికి అన్ని కాలనీలు బాగుండాలని అనుకుంటాం మనం, కానీ కొన్ని కాలనీలు బాగాలేవు. ఈ సీసీ రోడ్ అయితే అప్పుడు పడ్డది, కానీ ఇక సీసీ రోడ్ వేసినాక అయిపో కాదు, ఉన్న గ్రైండ్ మొత్తం అంత గలీజ్ అయిపోయింది, మొత్తం బయటకు వస్తున్నాయి, ఈ ఇంటికి కూడా బయటకు వస్తున్నాయి. దీనిపైన కమిషనర్ మేడం గారు, ఎందుకంటే వీళ్ళు మీ దగ్గరకు వచ్చిరట, పట్టించుకుంటున్నారు. ఈ గలీజ్ ఉన్నది, ఒకసారి దీనిపైన దృష్టి పెట్టండి. మీ దృష్టి తీసుకొస్తున్నా, ప్రతి ఒక్క లైక్ చేయండి.
లెటర్ సార్, అక్నాలజ్మెంట్ స్లిప్ కూడా.
మున్సిపాలిటీకి కూడా లెటర్ కూడా ఇచ్చడం జరిగింది. లెటర్ కూడా ఇచ్చారు, స్టాంప్ వేసారు, అట్లా వచ్చి ఇట్లా వేరట, తూతు మంత్రంలాగా ఏదో సదిరిపోయారట. అది మళ్ళీ ఎప్పటి వస్తుంది. ఇది పరిస్థితి ఇక్కడ.